పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి పట్టణంలో భగవద్గీత కంఠస్థ పోటీలను నిర్వహించారు తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మ ప్రచార కమిటీ ధర్మాచార్యులు మెంగాని చంద్రశేఖర్. ధర్మాచార్యులు మెంగాని చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడుతూ, మంగళవారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో పెద్దపల్లి పట్టణంలో ఉన్న అరబిందో హై స్కూల్ యందు భగవద్గీత కంఠస్థ పోటీలను నిర్వహించాము. విద్యార్థులకు చిన్ననాటి నుండే, ఇప్పటి నుండే భగవద్గీతపై అవగాహన ఉండాలని, హిందూ ధర్మంపై అవగాహన ఉండాలని ఇట్టి పోటీలను నిర్వహించామని మెంగాని చంద్రశేఖర్ అన్నారు. ఈ పోటీలలో విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని భగవద్గీత కంఠాన్ని అందరికీ వినిపిస్తూ పోటీలలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అరబిందో హై స్కూల్ యాజమాన్యం, ఉపాధ్యాయులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి పాఠశాలలో భగవద్గీతపై విద్యార్థులకు అవగాహన తప్పకుండా కల్పించాలని మెంగాని చంద్రశేఖర్ ఉపాధ్యాయులను కోరారు.
మొదటిగా మనకు ఈ కార్యక్రమ నిర్వహణ కోసం ఈ పాఠశాలను అందించిన ఉదార స్వభావాలైన రామరావు గారు, వారి స్కూలు తరఫున ఒకటో అధ్యాయంలోని శ్లోకాలు చదువుతామని ఉత్సాహంగా ఉన్నారు ఆ పిల్లలు. ఒక్కసారి వచ్చి ఆ చదివేవారు ఎవరో మీరు ఒక్కసారి చదవండి.